Mangalagiri నియోజకవర్గంలో స్త్రీ శక్తి కార్యక్రమం ద్వారా తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ సహకారంతో మహిళలకు కుట్టు శిక్షణ ఇప్పించడంతో పాటు స్వయం ఉపాధికి మార్గం చూపేందుకు ఉచితంగా కుట్టు మిషన్లు కూడా అందజేస్తున్నారని ఆ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి తమ్మిశెట్టి జానకిదేవి పేర్కొన్నారు. స్త్రీ శక్తి కార్యక్రమం కింద మంగళగిరి టౌన్, రూరల్ మండలాల్లో కుట్టు మిషన్ శిక్షణ పూర్తి చేసుకున్న మహిళలకు టీడీపీ నియోజకవర్గ కార్యాలయమైన డాక్టర్ ఎంఎస్ఎస్ భవన్లో శనివారం నియోజకవర్గ తెలుగు మహిళా అధ్యక్షురాలు ఆరుద్ర భూలక్ష్మి ఆధ్వర్యంలో సర్టిఫికెట్లు, కుట్టు మిషన్లు పంపిణీ చేశారు. ముప్పై ఐదో బ్యాచ్లో అరవై రోజుల పాటు శిక్షణ పొందిన అరవై మంది మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగు మహిళ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆకుల జయసత్య, నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి మంచికలపూడి వైష్ణవి, పట్టణ అధ్యక్షురాలు ఓట్ల దుర్గా మల్లేశ్వరి, ప్రధాన కార్యదర్శి వాసా పద్మ, మండల ప్రధాన కార్యదర్శి అప్పల శాంతి, సారమేకల మాధవి, కానూరి నాగలక్ష్మి, మోతుకూరి సుజాత, దివిలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
మంగళగిరి నియోజకవర్గంలో మన ప్రియతమ నాయకులు నారా లోకేష్ బాబు గారు ఇంటింటికి తిరుగుతా ప్రతిపక్షంలో ఉన్నా కూడా గ్రామంలో వాళ్ళ సమస్యలు తెలుసుకోవడానికి వెళ్ళిన సందర్భంలో మహిళలకి ఆర్థికంగా స్వావలంబన కల్పించాలి అని అంటే ఏం చేయాలనే ఆలోచనలో స్త్రీశక్తి కార్యక్రమాన్ని ఆవిర్భవించి ఈరోజు అనేక మందికి శిక్షణ కల్పించి దాదాపుగా ముప్పై ఐదు బ్యాచ్లు ఈ రోజు వరకు కంప్లీట్ అయినాయి అని అంటే ఒక్కొక్క కుటుంబాన్ని చూసుకుంటే పద్దెనిమిది వందల కుటుంబాల్లో ఈరోజు కుట్టు శిక్షణ ద్వారా కానివ్వండి, బ్యూటీషియన్ కోర్సెస్ ద్వారా కానివ్వండి, అలాగే జూట్ బ్యాగ్స్ ఏర్పాటు చేసి అనేక మందికి పది మంది చొప్పున చిన్న తరహా పరిశ్రమలాగా జూట్ బ్యాగ్స్ ఏర్పాటు చేయడంలో కూడా వారెంతో కృషి చేసి ఆర్థికంగా వాళ్ళు నిలబడటానికి కృషి చేసినటువంటి లోకేష్ బాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు మంగళగిరి నియోజకవర్గం తాడేపల్లి రూరల్ టౌను దుగ్గిరాల మండలం, అలాగే మంగళగిరి టౌను రూరల్లో కూడా ఈరోజు పదిహే పద్దెనిమిది వందల కుటుంబాల్లో ఆర్థికంగా చేయూతనిచ్చినందుకు ప్రత్యేకంగా లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే స్త్రీశక్తి కార్యక్రమం ద్వారా మహిళలంతా కూడా ప్రతి నెల ఇరవై వేల రూపాయలు సంపాదించుకుంటున్నాం. ఇదంతా లోకేష్ బాబు గారి పుణ్యం. లోకేష్ బాబు గారు రావడం వల్లే ప్రతిపక్షంలో ఉన్నా కూడా మమ్మల్ని ఇంత ఆదరించారు కాబట్టి ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలన్నీ మహిళలంతా కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు ఎంఎస్ఎస్ భవన్లో వెయ్యి మందికి పైగా స్త్రీశక్తికి అప్లికేషన్లు పెట్టున్నారు. అందరూ కుట్టు శిక్షణ కన్నా బ్యూటీషియన్ కోర్సెస్కి నేర్చుకోవడానికి కూడా ఇంకా చాలామంది నిరంతర ప్రక్రియ జరుగుతుంది కాబట్టి ఈ బ్యాచెస్ అయిపోయిన తర్వాత ముప్పై ఏడో బ్యాచ్గా కూడా రన్ అవుతా కొనసాగుతూనే ఉంది. ఇది నిరంతర ప్రక్రియగా ఉండి మహిళలకి ఆర్థికంగా స్వావలంబన కలిగించేదానికి ప్రత్యేకంగా లోకేష్ బాబు గారు చేసిన కృషికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నమస్కారం అండి. నా పేరు సుధారాణి, మా వారి పేరు కామేశ్వరరావు.
నేను ఈ నారా లోకేష్ గారి స్త్రీశక్తిలో ఉపాధి పొందాను. నాకు ఈ కుట్టు మిషన్లు ఇచ్చినందుకు నారా లోకేష్ గారికి కృతజ్ఞతలు. మా వారు చే మా మా వారు గో బంగారు పనిలో గుమస్తాగా చేస్తారు. నాకు నారా లోకేష్ గారు స్త్రీశక్తిలో ఉపాధి కల్పించినందుకు వారికి చాలా ధన్యవాదాలు. ఉపాధితో నా కాళ్ళ మీద నేను నిలబడాలని, నిలబ స్వయం స్వయం ఉపాధి పొందాలని నారా లోకేష్ గారికి వచ్చాను. ఫ్రీగా కుట్టు మిషన్లు ఇచ్చినందుకు నారా లోకేష్ గారికి నా కృతజ్ఞతలు. నాకు బాగా ఈ అరవై రోజులు మిషన్ నేర్పినందుకు మా హసీనా మేడం గారికి నా కృతజ్ఞతలు.
కుట్టు మిషన్ల స్త్రీశక్తి వారికి ధన్యవాదములు, లోకేష్ గారికి. నా పేరు శివకుమారి, మా యజమాని వెంకటేశ్వరరావు, మాది పెనుమాక. పెనుమాక నుంచి మేము, నేనైతే కా మా యజమాని పొలం పని చేస్తూ ఉంటారు. మాకు ముగ్గురు పాపలు. నేనైతే వ్యాపారం చేస్తూ ఉండేది, కాయలు అమ్ముతా. నేను ఆ కాయలకి తిరగలేక తల మీద పెట్టుకుని ఇల్లు ఇల్లు తిరగాల్సి వచ్చేది. అట్లాంటిది ఇట్లా మిషన్ నేర్పుతున్నారని, ఫ్రీ ఉచితంగా నేర్పుతున్నారని తెలిసింది నాకు వేరే వాళ్ళ ద్వారా. అలా నేను సర్టిఫికేట్ ఇచ్చినప్పుడు ఉచితంగా మిషన్ నేర్చుకోవడానికి లోకేష్ గారు, మేడం గారు కూడా కృతజ్ఞతలు, మంచిగా నేర్పించారు. ఈ నేర్చుకోవడం ద్వారా నా కుటుంబంలో నా యజమానితో పాటు నేను కూడా నా పిల్లలకి కుట్టుకోవడానికి, మా ఇరుగు పొరుగు వారు కూడా కుట్టుకోవడానికి ఎంతో తోడ్పడుతుంది. నాకు ఇటు సహాయం చేసి ఉచితంగా మిషన్ ఇచ్చినందుకు లోకేష్ గారికి కృతజ్ఞతలు చెల్లిస్తూ ధన్యవాదాలు.